సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో BRS నాయకులు హంగామా సృష్టించారు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అనుచరులు సెక్యూరిటీ సిబ్బంది, స్టాఫ్ పై దాడి చేసి ఆసుపత్రి అద్దాలు ధ్వంసం చేశారు. యశోద హాస్పిటల్లో ఓ యూట్యూబర్ను పరామర్శించడానికి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆసుపత్రికి వెళ్లారు. ఆసుపత్రిలో సెల్ ఫోన్లో వీడియోస్ తీస్తున్న BRS నాయకులను ఆసుపత్రి సిబ్బంది అభ్యంతరం తెలిపారు. మాజీ మంత్రినే వీడియోస్ తీయొద్దు అంటావా అంటూ జగదీష్ రెడ్డి రెచ్చిపోయారు. ఈ నేపథ్యంలో సెక్యూరిటీ సిబ్బంది, డాక్టర్, స్టాఫ్ పై మాజీ మంత్రి అనుచరులు దాడి చేశారు.